అపరిమిత డేటా ఆఫర్లతో అతి తక్కువ కాలంలోనే విపరీతమైన పబ్లిసిటీ సొంతం చేసుకున్న రిలయన్స్ jio తమ సబ్స్క్రైబర్ల కోసం మరో ఆకర్షణీయమైన ఆఫర్ను తీసుకొచ్చింది. అయితే ఈ ఆఫర్ కేవలం వివో స్మార్ట్ ఫోన్ ఉన్న వారికి మాత్రమే. సరికొత్త vivo jio క్రికెట్ మానియా ఆఫర్లో భాగంగా వివో స్మార్ట్ ఫోన్ను వాడుతున్న jio కస్టమర్లకు one sixty eight G B four G డేటాను ఉచితంగా అందిస్తోంది. వివో స్మార్ట్ ఫోన్లో jio నెట్వర్క్ను వాడుతూ ఇప్పటికే వేరే ఆఫర్లో ఉన్న యూజర్లకు కూడా ఈ కొత్త ఆఫర్ వర్తిస్తుంది. అంటే ప్రస్తుతం వాడుతున్న ధన్ ధనాధన్ ఆఫర్కి ఈ వన్ సిక్స్టీ ఎయిట్ జీబీ అదనంగా వస్తుంది. అయితే వివో స్మార్ట్ ఫోన్ యూజర్లు ఈ క్రికెట్ మానియా ఆఫర్ను పొందడానికి మొదటిగా రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్లో భాగంగా మీకు ఇష్టమైన IPL జట్టును ఎంచుకొని మీ jio నంబర్ నుంచి మెసేజ్ పంపాలి. మీరు ఎంపిక చేసుకున్న జట్టు విజయం సాధిస్తే మీ jio నంబర్కు త్రీ జీబీ డేటా ఉచితంగా వస్తుంది. ఒకవేళ ఓడిపోయినా వన్ జీబీ డేటా వస్తుంది. ఇక మ్యాచ్ టై అయితే టూ జీబీ డేటాను ఉచితంగా ఇస్తారు. ఇలా IPL పూర్తయ్యే నాటికి మొత్తం వన్ సిక్స్టీ ఎయిట్ జీబీ డేటాను jio తమ కస్టమర్లకు ఉచితంగా అందిస్తుంది. ఎస్ఎంఎస్ వివరాల కోసం రిలయన్స్ jio అధికారిక వెబ్సైట్ను చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.